జీవితం లైఫ్ స్పాన్ అనేది రాను రాను తగ్గిపోతూ ఉంది. సో అది దృష్టిలో పెట్టుకొని చాలా మంది లేటెస్ట్ టెక్నాలజీ తగ్గట్టు హోమ్స్ కట్టుకుంటా ఉన్నారు. దానిలో రకరకాలుగా కొత్త కొత్త టెక్నాలజీస్, సిమెంట్తో కట్టుకున్నవే 90% మనకు దేశవ్యాప్తంగా కనిపిస్తూ ఉంటాయి. కొన్ని విలేజెస్లో మాత్రమే మన వరల్డ్లో కట్టినవి మాత్రమే పెంకుటిల్లు అలాంటివి కనిపిస్తూ ఉంటాయి. కానీ సిటీకి వచ్చేసరికి మాత్రము కొంతమంది మాత్రమే నేచర్కి దగ్గరగా బతకాలని మాత్రము కొంచెం ప్రకృతి పట్ల ప్రేమ ఉన్నోళ్ళు, లైఫ్ మీద అవగాహన ఉన్నోళ్ళు, ఆ విధంగా అవగాహన ఉన్నోళ్ళు మాత్రమే ఇలా ఎకో ఫ్రెండ్లీ హోమ్ మాత్రమే క్రియేట్ చేసుకొని దాంట్లో న్యాచురల్గా అన్ని A to Z, మన వంట సామాన్ దగ్గర నుంచి, water filter దగ్గర నుంచి, మున్సిపల్ వాటర్ని శుద్ధి చేసుకొని తాగడం దగ్గర నుంచి, మన చెట్ల దగ్గర నుంచి, మన గంట ఇంటి డోర్ మన తలుపుల దగ్గర నుంచి, చెక్కల దగ్గర నుంచి, డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి, యూజ్ చేసే వస్తువుల దగ్గర నుంచి, తినే ఫుడ్ దగ్గర నుంచి అన్నీ మ్యాక్సిమం 90% ప్రకృతికి దగ్గరగా బ్రతుకుతూ ఎకో ఫ్రెండ్లీ హోమ్ క్రియేట్ చేసుకొని ఇలా కొద్ది మంది మాత్రమే ఉంటా ఉంటారు. ఈ ఎకో ఫ్రెండ్లీ హోమ్ గురించి ఈరోజు ఈ స్పెషల్ స్టోరీలో మనం పూర్తి డీటెయిల్స్ అడిగి, ఆయన అడిగి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం రండి.
శాండ్ ఫిల్టర్ అనే ఒక కాన్సెప్ట్ మేము ప్రయోగంలో పెట్టాము. దాన్ని ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా గత మేము దశాబ్దం నుంచి కూడా ప్రయత్నించి చూసాము. మాకు చాలా బాగుందనిపించింది. నీటిని పర్యావరణానికి ఎతుగాను ఎంతో దగ్గరగాను నీటిని పరిశుభ్రపరచుకుని శుద్ధి చేసుకుని తాగే అవకాశం అనమాట. ఇలాంటివి మేము ఎన్నో చేసాము, ఎంతో మందికి ఇచ్చాము. 4-5 శాండ్ ఫిల్టర్స్ అందరికీ ఇవ్వడం అనేది జరిగింది ఇప్పటిదాకాను. ఇంకా ఎక్కువ కూడా ఇచ్చాము, మేము 10 ఏళ్ల నుంచి వాడుతున్నాము. అయితే దీన్ని ఏ విధంగా చేస్తామో ఏంటో మీరు కూడా గమనించండి. ఇక్కడ చూసారు కదా మీరు, ఇసుకను తర్వాత ఏమో కంకర రాళ్లను బాగా మేము కడిగి ఒక 2-3 రోజులు ఎండలో అలా పెట్టి వీటిని శుద్ధిపరిచాము. దాంతోపాటు బయోచార్ ఇంకా చార్కోల్ని కూడా మేము కడిగి ఇలా ఈ విధంగా ఎండలో పెట్టి వాటిని బాగా ఎండ చేసి ఎండపెట్టి చేసినదనమాట. ఇదే మనకి ఫిల్టర్ మీడియా. ఇప్పుడు దాన్ని మనకి 3 కుండలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇది వేరే వాళ్ళు ఒకళ్ళు ఆర్డర్ ఇస్తే దాని దగ్గర పని చేస్తున్నాం అనమాట. దాన్ని దీనికి మనము డ్రిల్లింగ్ మిషన్తో హోల్ ఏ విధంగా పెడతామో ఏంటో కూడా చూసి తర్వాత శాండ్ ఫిల్టర్లోంచి వచ్చిన నీటిని తాగి కూడా ఒకసారి ప్రయోగం చేసి చూద్దాం దాన్ని. ఓకే, కుండకి రంధ్రం పెట్టడం అన్నది చాలా జాగ్రత్తగా ఎంతో నైపుణ్యంతో చేయవలసిన పని. మనకి తెలిసి తెలియకుండా కూడా ఇవి విరిగిపోయే అవకాశం ఉంటుంది, పగిలిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఒకసారి జాగ్రత్తగా మనం కుండకి చిల్లు చేయడం అన్నది చేయాలి.
ఓకే, ఈ ఇప్పుడు రెండింటికి హోల్డ్ చేశారు కదా, what next process?
ఇప్పుడు మనకి ఇదేంటంటే న్యాచురల్ ఫిల్టర్ అండి. మనకి ఇసుకను బాగా కడుక్కుని, రాళ్ళని, తర్వాత ఏమో బొగ్గును కూడా బాగా కడుక్కుని, ఇక్కడ ఈ కుండలోను ఆ కుండలోను కూడా అదే మిశ్రమాన్ని మనం వేస్తాం అనమాట. కానీ ఎటు వచ్చి గమనించాల్సింది ఏంటంటే కింద రంధ్రం దగ్గర మనం పెద్ద పెద్ద రాళ్ళు వేస్తాం ముందస్తుగా, తర్వాత పైన పైన మనం ఇసుక వేస్తా వస్తామండి. మనం ఇందులో పైనుంచి నీళ్లు పోస్తే కనుక మెల్లిమెల్లిగా అది జారి జారి రెండో కుండలోకి వస్తుంది. రెండో కుండలో కూడా మొత్తం అంతా శాండ్ ఫిల్టరేషన్ అయ్యి మూడో కుండలోకి వస్తుంది. మరి తాజాగా ఉన్న నీరును తర్వాత శుద్ధపరిచిన నీళ్లు మనకి కింద మూడో కుండలో దక్కుతాయి అన్నమాట. అదండి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ కుండ నిండడానికి ఈ రెండు కుండలు నీళ్ళు నింపడం, బొగ్గు రెండు మిక్స్ మొత్తం మూడు నింపడమా?
అవునవునండి, అవునవును. రెండు కుండల నుంచి పాకినాకనే నీళ్లు మూడో కుండలోకి మనకి చేరుకుంటాయి అన్నమాట.
ఎంత సమయం పడుతుంది?
ఒక పావు గంట 20 నిమిషాల్లో మీరు పైన వేసిన నీళ్లు కిందకి వచ్చేస్తాయండి. మనకి ఇది ఏ విధంగానూ ఎప్పుడు శ్రమ ఏమి ఉండదు. మీరు రోజుకు ఒకసారి ఒక బిందె నీళ్లు పోసుకుంటే చాలు, వాటంతటా మెల్లిగా దిగుతాయి. మీకు ఎలాగో నిన్నటి నీళ్లు కూడా అందులో లభ్యంగానే ఉంటాయి కాబట్టి మీకు సులభంగానే ఉంటుంది. పెద్ద శ్రమనో లేకపోతే పెద్ద తాపత్రయం లాగా ఏమి ఉండదు. హ్యాండీ ఫిల్టర్, చాలా కన్వీనియంట్ ఫిల్టర్ ఇది.
ఇప్పుడు ఇది మన ఇప్పుడు మీకు వచ్చు కాబట్టి మీరు చేస్తున్నారు అంటే ఇది సేల్ చేస్తున్నారా లేకపోతే జస్ట్ మీరు హోంవర్క్ దీన్ని చేసుకున్నారా ఎట్లా?
ఇది మేము అమ్మకానికి అమ్ములు చేస్తున్నామండి. ఇప్పుడు 4-5 ఫిల్టర్లు ఇట్లానే ఈ విధంగా అమ్మాము. సుమారుగా ఒక 2500 3000 రూపాయలకి అట్లా మేము అమ్ముతూ వచ్చామన్నమాట. ఎంతోమంది తీసుకున్నారు, బాగుంది అనుకున్నారు. తర్వాత మా యూట్యూబ్ వీడియోలో కూడా ఇలాగే చూసి వాళ్ళు కూడా వాళ్ళంతటా వాళ్ళు చేసుకున్నారు కూడా, ఎంతో బాగుందని చెప్పి, ఇంకా బాగుంది మా స్నేహితులకు కూడా మేము అందజేస్తాము, వాళ్ళకి కూడా చేసి పెట్టండి అని చెప్పి ఎంతోమంది అడిగారు మమ్మల్ని.
ఓకే, అంటే జస్ట్ మీరు అడిగితేనే సేల్ చేస్తున్నారు, లేదంటే మామూలుగా మీరు
అవునండి, మార్కెట్లో ఎక్కడ కూడా లభ్యంగా లేదు. దీని గురించి తెలుసుకుని ప్రత్యేకంగా, లేకపోతే దీని గురించి వాకప్ చేసో, లేకపోతే వాళ్ళకి తెలియపరిస్తే కనుక ఎట్లనో అట్లా వాళ్ళకి అందజేస్తే ఆ ఇన్ఫర్మేషన్ అటువంటిది, అలాంటప్పుడు వాళ్ళే వాళ్ళంతట వాళ్ళు ముందుకు వచ్చి కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. లేకపోతే ఏదో విధంగా వాళ్ళకి తెలిసినట్లయితే కనుక వాళ్ళ కుతూహలం కొద్దీ వచ్చి కొనుగోలు కూడా చేస్తున్నారు అన్నమాట.
ఇప్పుడు కస్టమర్ కావాలి అంటే ఇప్పుడు మొత్తం మీరే తయారు చేసి ఇస్తున్నారా మొత్తం, లేకపోతే వాళ్ళు
అవునండి, మేము తయారు చేసే టర్న్కీగా కూడా కుండలతో సహా కూడా ఇస్తామన్నమాట.
కుండలతో సహా ఇస్తున్నారా? ఆ హోల్ చేసి మొత్తం అది చేసి వాళ్ళకు ప్రాసెస్ కూడా నేర్పుతున్నారు వాళ్ళకి.
అవునండి, అవును, అవునవును, నేర్పుతున్నామండి. మా యూట్యూబ్ వీడియో చూస్తే కూడా తెలుస్తుంది, లేకపోతే ఇక్కడికి వచ్చి నేర్చుకుంటామన్నా కూడా తెలుసుకోవచ్చు. ఆపై తర్వాత
అంటే ఇప్పుడు ఏం తెలియని వాళ్ళకి ఎంత సమయం పడుతుంది మామూలుగా దీన్ని నేర్చుకోవడానికి?
ఒక రోజు అట్లా పడుతుందండి నేర్చుకోవడానికి. ఎందుకంటే ఎలా కడగాలి ఏంటి అనేది మొదటిసారి కడుగుతున్నారు అనుకోండి, అవన్నీ ఎట్లా కడగాలి ఎట్లా ఎండబెట్టాలి అనే వివరం కూడా వాళ్ళకి ముందస్తుగా తెలియదు. తర్వాతగా సింపుల్గా అంటే చాలా చిన్న ప్రశ్నలు, అంటే ఉదాహరణకు ఇసుక ఎక్కడ దొరుకుతుంది, రాళ్ళు ఎక్కడ దొరుకుతాయి అనే ప్రశ్నలకు కూడా సమాధానం తెలియని వాళ్ళు ఉంటారనమాట. అలాంటి వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి ఎలా చేసుకోవాలి అని చెప్పి అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే, ఇప్పుడు కొన్న తర్వాత ఈ కుండలో ఇప్పుడు మనం వాటర్ తాగుతాము. ఇప్పుడు ఈ ఇసుకని బొగ్గుని ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది మనకి వాడుకోవడం?
అవునండి, మనకి దీనికి అంటూ ఎక్స్పైరేషన్ డేట్ లాగా అట్లా ఏం లేదండి. పలానా ఇంతకాలం బాగా ఘాటుగా పనిచేశాక తర్వాత దాని మోతాదు లేకపోతే దాని చావు తగ్గిపోతుంది అన్నట్టుగా ఏమీ లేదు. ఏళ్ల తరబడి పనిచేస్తూనే ఉంటుంది. కానీ ఇటు వచ్చి పైన ఉన్న కుండ కాస్తంత దాన్ని డిసింటిగ్రేట్ అవడమో లేకపోతే చిన్న చిన్నగా పైన కుండనే రాలిపోతూ ఉంటే కనుక అప్పుడు కుండ మార్చుకోవచ్చు. అదే సమయంలో మీరు మళ్ళీ దానిలో ఉన్న మిశ్రమం అంతా కూడా ఒకసారి మళ్ళీ అంత రాళ్ళు ఇసుక అవన్నీ విడచేసేసి అంత మంచిగా కడుక్కొని గిలగొట్టేసి కడుక్కుని 2 సార్లు ఎండలో పెట్టుకుని తిరిగి అదే రాళ్ల మిశ్రమాన్ని, ఆ రాళ్ల ఇసుక మిశ్రమాన్ని మళ్ళీ దీన్ని రెండో వాయిలో మీరు ఏదైతే కొత్త కుండలు కొనుక్కుంటారో అందులో మళ్ళీ వేసేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు అంటే ఎక్స్పైరీ డేట్ అంటే ఏం లేదు, ఒక్కసారి వస్తే వన్స్ ఇయర్స్ వస్తుంది అన్నట్టు మనకి ఆ బొగ్గు ఇసుక కానీ మనకి
2-3 ఏళ్ళు కూడా వస్తుందండి. 2-3 ఏళ్ళు వస్తుంది. తర్వాత ఏమో మీకు ఒక ఏడాది ఏడాదిన్నరకి ఎలాగో క్లీన్ చేసేసుకుంటారు.
అంటే once year 6 months once year.
Once in year చాలండి. Once in 2 years కూడా బాగానే ఉంటుంది, మరి ఏం పర్వాలేదు. 6 months మరీ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇప్పుడు ఇది చిన్నది కాబట్టి రంజాన్ ఒక ఫ్యామిలీకి సరిపోతుంది.
అవునండి.
కొంచెం ఎక్కువ కావాలంటే ఎట్లా క్వాంటిటీ?
అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటేనండి, ఇట్లా కుండలు కాకుండా మీరు మాడ్యులర్ సిమెంట్ తొట్టిల్లాగా కూడా కట్టించుకుని ఒకదాని మీద ఒకటి కట్టించుకుని దానిపైననే మీరు పైప్ లైన్ కూడా పెట్టుకున్నారు అనుకోండి, ప్లంబింగ్ సిస్టమ్ ఇచ్చుకుంటే మున్సిపల్ వాటర్ సప్లై డైరెక్ట్ ఇక్కడ కనెక్షన్ ఇచ్చుకున్నా, లేకపోతే రెయిన్ వాటర్ కనెక్షన్ ఇచ్చుకున్నా కూడా మీరు డైరెక్ట్ ఇక్కడ కుళాయి తిప్పుకుంటే చాలు, ఇక్కడ ఆ తొట్టి నిండిపోతుంది పైనది, తర్వాత రెండో తొట్టిలోకి వస్తుంది, తర్వాత మూడో కలెక్షన్ ట్యాంక్ లోకి వస్తే మీరు డైరెక్ట్ గా ఇక్కడ డైనింగ్ టేబుల్ లేకపోతే కిచెన్ దగ్గర ఎక్కడన్నా వెంటనే వాడుకోవడానికి ఉంటుంది అనమాట. మాకు ప్రత్యేకత కూడా ఏంటంటేనండి, మేము వర్షం నీటిని దీనిలో వేసుకుని ఫిల్టరేషన్ చేసుకుని తాగుతాము.
ఓకే, అంటే ఇప్పుడు అంటే ఒక ఎక్స్ట్రా కావాలంటే మీరు అన్నట్టు ఎక్స్ట్రా కుండలు పెట్టుకోవాలంటున్నారు,
ఎక్స్ట్రా కుండలు అండి, లేకపోతే సిమెంట్ తొట్టెలు కూడా ప్రత్యేకంగా చేయించుకోవచ్చు, పెద్దవి చేయించుకుని చేసేసుకుంటే అది సులభం.
పెద్దవి. ఓకే,
అవునండి. బోర్ నీళ్లు కూడా వేసుకోవచ్చు, అవి కూడా కొంచెం శుద్ధపడతాయి. తర్వాత ఏమో బోర్ నీళ్ళే కాకుండా మీకు బోర్ నీళ్ళు అనుమానం అనిపిస్తే కనుక మంజీరా నీళ్లు లేకపోతే మున్సిపల్ వాటర్ సప్లై నీళ్లు కూడా ఇందులో వేసుకుని మీరు ఫిల్టరేషన్ చేసుకోవచ్చు. మీకు టీడీఎస్ కూడా కంట్రోల్డ్ గా ఉంటుంది, మరింత బలం కూడా వస్తుంది అనమాట, న్యూట్రియంట్స్ మూలికలన్నీ కలిసి. మేమైతే వర్షం నీళ్లు ఆదా చేసుకుని వర్షం నీటిని ఇందులో వేసుకుంటున్నాము. మాకు సంపు ప్రత్యేకమైన వర్షం నీటి సంపు ఉంది కాబట్టి అది ఆదా చేసుకుని ఆ నీళ్ళని ఇందులో సరఫరా చేసుకుంటున్నాము. ఇంకోటి మాకు బాగా ప్రసిద్ధి చెంది అందరూ కూడా ఇక్కడికి వచ్చి దీనికోసము తరలి వచ్చి కొనడము కొనుగోలు ఎందుకు చేస్తున్నారంటే, ఇది ఆరో ఫిల్టర్కి ఎంతో భిన్నమైనది, తర్వాత ఏమో అనారోగ్యం ఏది రాకుండా ఉంటుంది. అదే మీరు ఆరో ఫిల్టర్ వగేరా ఏదైనా చూసారనుకోండి, అందులో టీడీఎస్ చాలా తగ్గించడము, మీకు ఎముకలకిను తర్వాత కండరాలకి వాటన్నిటికీ కూడా ఎంతో ఇబ్బంది కలిగి తర్వాత మీకు క్రమేణా క్రమేణా మీ ఆయుష్ కూడా తగ్గడము లేకపోతే అనారోగ్య పాలు అవుతారు. ఇందులో అటువంటి ఇబ్బందులు ఏం లేవు అనమాట. పురాతన కాలపు పద్ధతి, బావుల్లోంచి నీళ్లు ఏ విధంగా అయితే తేట నీళ్లు మంచిగా బయటకు వచ్చి వస్తాయో అదే విధమైన నీరు మీ పాతకాలపు మీ తాతలు మన ముత్తాతలు తాగినటువంటి నీటి పరిస్థితిని మనం ఇంట్లోనే సృష్టించుకుని తాగడం అనేది రోజు జరుగుతుంది మాకు. మీకు కూడా కావాలంటే ఇటువంటిది మీ ఇంట్లో కూడా స్వీకరించి ఒకటి కొనుగోలు చేసుకుని వాడుకుంటే మీకు మీ ప్రత్యక్ష అనుభవం ఉంటుంది మీకు.
అంటే దీన్ని ఎక్కడైనా ప్రదర్శన మామూలుగా సేల్స్ కోసం అక్కడ మార్కెట్లో పెడుతున్నారా, లేదంటే ఓన్లీ ఎక్కడికైనా ప్రదర్శనకు తీసుకెళ్లారా ఏమన్నా?
మాది ముఖ్యంగా కమర్షియల్గా ఉండదండి.
అంటే ఇన్నోవేటివ్ ఉంది కదా అట్లా.
ఓకే ఓకే, మాది ముఖ్యంగా కమర్షియల్గా లేదండి. అయినప్పటికీ కమర్షియల్గా చేయండి, ఇలా బిజినెస్ లాగా మోడల్ లాగా పెట్టి అందరికి ప్రోడక్ట్ అమ్మండి అని చాలా మంది ఎన్నోసార్లు అడుగుతున్నారు మాకు. అయితే ఇది చేయడం కూడా మంచిదే లేండి, ఎందుకంటే కుమ్మరి వాళ్ళు, తర్వాత ఇసుక కడిగిన వాళ్ళకి కానీ కూలి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా కలిసి వస్తాయి కదా డబ్బులు, ఈ విధంగా వాళ్ళకి వ్యాపారం జరిగినా విక్రేత జరిగినా కూడా అని చెప్పి మేము కూడా ఆలోచిస్తున్నాం. ఇంకా ఎక్కడెక్కడ పోగా పోగా మేము కూడా మీరు అన్నట్టు ఒక ఎగ్జిబిషన్ లో కూడా అక్కడెక్కడ పెడదలుచుకున్నామండి మేము కూడా.
అంటే ఎక్కువ పబ్లిక్ తెలుస్తుంది, వాళ్ళు కూడా చేసుకోవడమో లేదంటే కొనుక్కోవడమో అడగడమో చేస్తూ ఉంటారు, లేదంటే నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు వాళ్ళు.
అవునవునవును అవునవునండి, నిజమే నిజమే, అవునవునండి, ఆ విధంగా చేయాలి.
ఎందుకంటే ఇవాళ రేపు 90% మనం కలుషితమైన నీరే తాగుతున్నాం. అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడి నుంచి పోతున్నాయో తెలియట్లేదు.
అవునవునండి, అవును, నిజమే నిజమే.
అంటే బాటిల్ వాటర్ తాగుతున్నారు, మున్సిపల్ వాటర్ తాగుతున్నారు చాలా మంది.
ఆ బాటిల్ వాటర్ లో కూడా మీరు అన్నట్టు ప్లాస్టిక్, అదే ప్లాస్టిక్ కూడా యాక్చువల్గా నీటిలో కలిసిపోయి మళ్ళీ తిరిగి మన రక్తపు కణాల్లోనూ మన శరీరంలోనే ప్లాస్టిక్ కలిసిపోతుందట. అంచేత మీరు స్టీల్ కానివ్వండి, రాగి, తర్వాత ఇటువంటి మట్టి కుమ్మరి అలాంటి వాటిల్లో తాగితే కనుక మీకు ఎంతో మంచిది అండి. మరి
మేజర్గా ఏంటంటే మనకి హైదరాబాద్ సిటీలో ఒక 80% 80 to 90% middle class people మన మున్సిపల్ వాటర్ పట్టుకొని తాగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే అటువంటి వాళ్ళు water filter కొనుక్కోలేరు, కాస్ట్ పెట్టలేరు, మార్కెట్లో పోదామంటే అంత ప్రైస్ కొనలేరు వాళ్ళు కూడా. సో అటువంటి వారికి మిడిల్ క్లాస్ పీపుల్ కావచ్చు, హై పీపుల్ కూడా కొనుక్కోవచ్చు, వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. With natural, with minerals, added minerals with సహా అన్నిటితో సహా ఉపయోగపడుతూ ఉంటాడు. ఎందుకంటే మనం డైలీ తాగేదే 4-5 లీటర్స్ తాగుతాము. సో ఈ సామాన్య ప్రజలకి ఎంతో చీప్ అండ్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు ఇటువంటి వాటర్ ఫిల్టర్స్. ఇటువంటి అందరూ యూజ్ చేస్తే కూడా మెయిన్ మన వాటర్ ఏంటంటే మనకి బాడీని డిహైడ్రేట్ కాకుండా మనల్ని కాపాడుతుంది అన్నట్టు. సో అటువంటి వాటర్ని ఇట్లా మీరు న్యాచురల్గా యూజ్ చేసుకుంటే ఎక్కువ కాలం మనము కొంచెం మన బాడీ మనకి యాక్టివ్ ఉండడానికి కానీ మనకు సహకరించడం కానీ అట్లాంటి రోగాలు రాకుండా కూడా మన మళ్ళీ ఏమైనా ఉన్నా కూడా తీసేస్తుంది అన్నమాట.
ఈ 3 పార్ట్ ఫిల్టర్ కోసము మరింత అందరూ విచ్చేసి వచ్చి కొనుగోలు చేయడం కానివ్వండి, ఆసక్తి ఏంటంటే ఆసక్తికరమైన విషయము, ఈ 3 పార్ట్ ఫిల్టర్ అనేది మంచిగా మనకి పురాతన కాలపు పద్ధతి బావుల్లోంచి ఏ విధంగా తేట నీటి బయటకు వస్తుందో అదే విధంగా మనకి ఇంట్లోనే మనకి తేట నీరు బయటికి దిగడం అనేది జరుగుతుంది ఈ మట్టి తర్వాత బొగ్గుల్లోంచి. తర్వాత మనకి ఇది ఆరో ఫిల్టర్ కి ప్రత్యామ్నాయం అని కూడా అని చెప్పలేం కానివ్వండి, కానీ ఎంతో భిన్నమైనది, తర్వాత విశిష్టమైనది. ఏం చేత అంటారో దీనిలో మంచి మంచి మూలికలు లాంటివి కలుస్తాయి. తర్వాత మనకి దానిలో ఉన్న కుళ్ళు పదార్థం కూడా ఏమన్నా ఉన్నా కూడా అదంతా దుర్వాసన ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతుంది. మున్సిపల్ వాటర్ సప్లై నీరు అలాంటిది ఏమైనా వేసుకున్నారనుకోండి, ఒకవేళ ఎక్కడైనా డ్రైనేజ్ కంటామినేషన్ అయి ఉండి సీవేజ్ కంటామినేషన్ ఉన్నా కూడా అటువంటి మనకి అట్లాంటి ట్రేసెస్ కూడా ఈ 3 పార్ట్ ఫిల్టర్ అనేది తీసేస్తుంది అనమాట. ఇంకోటి మీరు గమనించవలసింది ఏంటంటే ఆర్ఓ ఫిల్టర్ చాలా మంది వాడుతున్నారు. ఆర్ఓ ఫిల్టర్ లో జరిగేది ఒక 2-3 అంశాలు ఏంటంటే బాగా టీడీఎస్ తగ్గించేస్తుంది. తద్వారా మన ఆ నీరు ఏదైతే తాగుతామో అది ఎసిడిక్ గా మారిపోతుంది అనమాట. అంటే కొంచెం యాసిడ్ తాగుతున్నంత దాని యొక్క ఫలితమో దుష్ఫలితమో మనకి మన శరీరంలోకి చేరుతుంది. అదే కాకుండా మనకి ఎముకలు కానివ్వండి, లేకపోతే కండరాలు కానివ్వండి, అవి అరిగిపోవడం అట్లాంటి ఒక ఇబ్బంది కలిగే అవకాశం దానిలో ఉంది. మనకి ఆర్ఓ అనేది ఎక్కడ ఎక్కువగా వాడాలి అంటే కనుక మీకు ఫ్లోరైడ్ గానీ ఏమైనా ఎక్కువగా ఉంది అనే పరిస్థితి ఉంటే మాత్రమే ఆర్ఓ వాడడం మంచిది. లేకపోతే అనవసరంగా ఆర్ఓ వాడడము, మళ్ళీ దాని నుంచి వచ్చే రిజెక్ట్ వాటర్ మళ్ళీ అది ఇంకో పొల్యూషన్ క్రియేట్ చేయడం అనే సమస్య అక్కడ ఉంది. దీనిలో అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, అట్లా రిజెక్ట్ వాటర్ అనే పరిస్థితి ఏమి ఉండదు మనకి. కనుక ఇప్పుడు ఏ నగరాలు, చిన్న గ్రామాలు, పెద్ద మహానగరాల్లో కూడా మున్సిపల్ వాటర్ సప్లై ఉంటుంది. దాన్ని ఆ నీటిని మనము ముక్కుసూటిగా 3 పార్ట్ ఫిల్టర్లో వేసుకుని చూసుకుంటే కనుక మనకి శుద్ధమైన నీరు, పాతకాల పద్ధతిలో బావిలోంచి తేటగా జారిన నీరు.